ఇంతకీ కర్ణాటక కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? Siddaramaiah ముఖ్యమంత్రిగా కొనసాగుతారా లేక DK Shivakumar గద్దెనెక్కుతారా? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు 2.5 ఏళ్ల దాకా Siddaramaiah సీఎంగా ఉంటారని, ఆ తర్వాత డీకేఎస్కు అప్పగిస్తారని ప్రచారం జరిగింది. తాను ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలని ప్రజలు కోరుకోవడంలో తప్పేమీ లేదని ఇటీవల శివకుమార్ వ్యాఖ్యానించడంతో రాజకీయం రసవత్తరంగా మారింది. అయితే సీఎం కుర్చీ ఖాళీ లేదంటూ నాయకత్వ మార్పుపై వస్తున్న ఊహాగానాలను కొట్టిపారేశారు Siddaramaiah. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన్ని గద్దె దింపితే పార్టీలో చీలిక వస్తుందనే ఆందోళనలు ఉన్నాయి.
కర్ణాటక కాంగ్రెస్ రాజకీయం ఇప్పుడు రసకందాయంలో పడింది. తాను ముఖ్యమంత్రి కావాలనే కోరికను సాకారం చేసుకోవాలనుకుంటున్నారు సీనియర్ నేత DK Shivakumar. అయితే కుర్చీ ఖాళీ లేదంటున్నారు Siddaramaiah. ఈ కీలక పదవిని సాధించుకోవడానికి ఆయన, ఉన్న పదవిని కాపాడుకునేందుకు ఈయన గట్టి పట్టుదలతో ఉన్నారు. పార్టీలో ఇద్దరూ కీలకమైన నాయకులే. రెండు వైపులా బలమైన లాబీయింగ్ శక్తులు ఉన్నాయి. కాంగ్రెస్ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవటానికి, అగ్రనేతలను మెప్పించటానికి ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. ఎవరికి వారు వేగంగా పావులు కదుపుతున్నారు. దీంతో బెంగళూరు టు ఢిల్లీ, ఢిల్లీ టు బెంగళూరు మార్గాల్లో ఎయిర్ ట్రాఫిక్ ఒక్కసారిగా పెరిగిపోయింది. విపక్ష బీజేపీ, జేడీయూ కూటమికి ఇదంతా వినోదంలా కనిపిస్తోంది. అసలే రాష్ట్రంలో పరిస్థితులు బాగోలేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే వీళ్లు పరిపాలన గాలికొదిలేసి మేఘాల్లో తిరుగుతున్నారంటూ సెటైర్లు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు విపక్షంలో ఉన్నప్పుడు కలిసికట్టుగా ఉంటారు. కానీ అధికారంలోకి వస్తే మాత్రం ఎవరికి వారే అన్నట్లు గ్రూపులు కట్టి తమలో తాము పోరాడుకుంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కొద్దిపాటి రాష్ట్రాల్లో కర్ణాటకయే కీలకం. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సొంత రాష్ట్రం ఇదే కావడంతో ఆయనకు ఇప్పుడు కఠిన సమస్య వచ్చిపడింది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లు సమస్య తయారు కావడంతో రెండు వర్గాల మధ్య ఆయన నలిగిపోతున్నారు. తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అనే ఆసక్తికర చర్చ జరుగుతోంటే సీఎం మార్పుపై నిర్ణయం హైకమాండ్ తీసుకుంటుంది అని ఆయన స్పష్టం చేశారు. దీంతో పార్టీ అధ్యక్షుడే హైకమాండ్ కాకపోతే మరెవరు అని బీజేపీ, జేడీయూ కూటమి సెటైర్లు వేసింది. ఈ పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం స్వయంగా కొని తెచ్చుకుందని చెప్పక తప్పదు. 2023 నుంచి నాన్ స్టాప్గా సంక్షోభం కొనసాగుతూ ఇప్పుడు క్లైమాక్స్కు చేరింది. 2023 కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రావడానికి DK Shivakumar కీలక భూమిక పోషించారు. అయితే సీనియర్ నేత Siddaramaiah తో ముఖ్యమంత్రి పదవి కోసం గట్టి పోటీ ఏర్పడింది. డీకేఎస్కే పీఠం దక్కుతుందని అనుచరులంతా ఆశించారు. అయితే శివకుమార్ సేవలను అధిష్టానం ప్రశంసిస్తూనే Siddaramaiah కు ముఖ్యమంత్రి పగ్గాలు అప్పగించింది. డీకేఎస్కు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది. ఆ సమయంలో పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంపై ఆయన వర్గం అంతర్గతంగా అసంతృప్తిని వ్యక్తం చేసింది.
కాగా Siddaramaiah 2.5 సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉంటారని, తదుపరి 2.5 ఏళ్లకు DK Shivakumar సీఎం అయ్యేలా ఒప్పందాలు జరిగాయంటూ ప్రచారం చేసింది. ఆ 2.5 ఏళ్లు గతేడాది సెప్టెంబర్కే పూర్తయ్యాయి. ముఖ్యమంత్రి పదవి డీకేఎస్ చేపట్టే సమయం వచ్చేసిందంటూ చెప్తున్నారు ఆయన అనుచరులు. డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిని చేయాలంటూ ఇటీవల కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గళం విప్పుతున్నారు. 2.5 ఏళ్లు పూర్తయ్యాయని గుర్తు చేస్తున్నారు. ఇందుకు తగ్గట్లే ఆయన తరచూ ఢిల్లీకి వెళ్లి రావటం చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఢిల్లీకి వెళ్లిన డీకేఎస్ ప్రియాంక గాంధీతో సహా పలువురు అగ్రనేతలను కలిశారు. పార్టీలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు డీకే శివకుమార్ను సీఎంను చేయాలని కోరుతున్నారని చెప్పుకొచ్చారు ఆ పార్టీ ఎమ్మెల్యే సిపి యోగేశ్వర్. తమ జిల్లాలో ప్రజలు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలోని 100 మందికి పైగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డీకే శివకుమార్కు మద్దతుగా ఉన్నారని చెప్తున్నారు ఎమ్మెల్యే హెచ్ఏ ఇక్బాల్ హుస్సేన్. మరోవైపు కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్న డిమాండ్లపై DK Shivakumar కొద్ది రోజుల ముందు స్పందించారు. నా కోసం మాట్లాడమని నేను ఎవరికీ చెప్పలేదు. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అదే శిరోధార్యమని స్పష్టం చేశారు. సీఎం మార్పుపై వస్తున్న ఊహాగానాలను కొట్టిపారేశారు. అవాస్తవ ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని కోరారు. సీఎం మార్పుపై ఎవరూ మాట్లాడొద్దని కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, నేతలను ఆదేశించారు. శివకుమార్ త్వరలో ముఖ్యమంత్రి కాబోతున్నారంటూ వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే హెచ్ఏ ఇక్బాల్ హుస్సేన్కు నోటీసు ఇస్తామని, ఆయన వివరణ కోరుతామని వెల్లడించారు. పార్టీలో క్రమశిక్షణ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోక తప్పదని హెచ్చరించారు. తమ దృష్టి మొత్తం 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలపైనే ఉందని శివకుమార్ తేల్చి చెప్పారు. తన గురించి ఇతరులు మాట్లాడటం తనకు ఇష్టం లేదన్నారు. కర్ణాటకలో సీఎంగా 5 ఏళ్ల పాటు తానే కొనసాగుతానని ముఖ్యమంత్రి Siddaramaiah పలు సందర్భాల్లో తేల్చి చెప్పారు. నాయకత్వ మార్పుపై వస్తున్న ఊహాగానాలను ఆయన కొట్టిపారేశారు. డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిని చేయడం కోసం తనను కాంగ్రెస్ హైకమాండ్ రాజీనామా చేయమని కోరినట్లు జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమన్నారు. ఈ విషయాన్ని నేను ఎప్పుడో స్పష్టంగా చెప్పాను. జూలై 2వ తేదీన కూడా దీనిపై ప్రకటన విడుదల చేశాను. ఆ సమయంలో శివకుమార్ కూడా అక్కడే ఉన్నారు. ఆయన కూడా పోటీదారే. అందులో తప్పే ఉంది. కుర్చీ ఇప్పుడు ఖాళీగా లేదు అని ఆయనే అన్నారు అని పేర్కొన్నారు. నాయకత్వం రొటేషన్పై పార్టీ హైకమాండ్ టైమ్ లైన్ లేదా సూచనలు ఏమీ చేయలేదన్నారు. 2.5 సంవత్సరాల అంశాన్ని ఎవరూ నిర్ణయించలేదన్నారు. హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే తమకు చెప్తుందని, వాటిని తాము అమలు చేస్తామన్నారు. తానే 5 ఏళ్లు సీఎంగా కొనసాగుతానని Siddaramaiah ప్రకటించగా, దానికి కొనసాగింపుగా డిప్యూటీ సీఎం DK Shivakumar ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నాకు ఇంకేం ఆప్షన్ ఉంది చెప్పండి, ఆయనకు మద్దతుగా నిలవడం తప్ప అంటూ డీకేఎస్ బదులిచ్చారు. నన్ను సీఎంను చేయాలని నేనెవర్నీ కోరలేదు. నాకు మద్దతుగా మాట్లాడమని ఎవర్నీ పురమాయించలేదు. ఆ అవసరం కూడా నాకు లేదు. ఒకరు సీఎం ఉన్నప్పుడు ఇలాంటి ప్రకటనలు ఎందుకు? పార్టీలో నాతో పాటు లక్షల మంది పనిచేస్తున్నారు. పార్టీ నిర్ణయమే నాకు శిరోధార్యమని స్పష్టం చేశారాయన.
5 ఏళ్లు తానే సీఎంనని Siddaramaiah చెప్తున్నా, తన చేతుల్లో ఏమీ లేదని DK Shivakumar అంటున్నా రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలోనే ఆయన ఇటీవలే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ముఖ్యమంత్రిని కావాలని ప్రజలు కోరుకోవడంలో తప్పులేదన్నారు. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం మాత్రం Siddaramaiah ను మార్చే ఉద్దేశం లేదని స్పష్టం చేసింది. Siddaramaiah ను కొనసాగించాలనే వైఖరిలోనే ఉంది. ఈ దశలో ఆయనకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పార్టీలో చీలిక వస్తుందనే అనుమానాలున్నాయి. ఈ దశలో కర్ణాటక కాంగ్రెస్ పరిణామాలపై పార్టీ అధికార ప్రతినిధి రణధీర్ సూర్జేవాలా ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతి ఒక్కరికి ఆశ ఉండొచ్చు, కానీ పార్టీ నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. గతంలో ఇదే వివాదాన్ని పరిష్కరించేందుకు పార్టీ అధిష్టానం రణదీప్ సూర్జేవాలాను మధ్యవర్తిగా వ్యవహరింపజేశారు. అయితే 2028 ఎన్నికల దృష్ట్యా పార్టీ తన నిర్ణయాన్ని మార్చుకుంటుందేమోనని డీకే వర్గం భావిస్తోంది. దీంతో కర్ణాటక కాంగ్రెస్ రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో అనే ఆసక్తి క్రమంగా పెరుగుతోంది.